నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు alekhya chitti pickles సంబంధించినటువంటి వ్యవహారం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు వాళ్ళ దుకాణం కూడా బంద్ అయినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు సారీ చెప్పినా కూడా ఎవరు ఉపేక్షించినటువంటి నేపథ్యం. ఈ ఇటువంటి సిచ్యువేషన్స్లో అలేఖ్య పికిల్స్ మార్కెట్లోకి వచ్చిన తర్వాత ఎందరో ఇట్లాంటి వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్న వాళ్ళు లేకుంటే ఇతర వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున కొంతమంది టూర్స్ బిజినెస్లు చేస్తున్నారు, కొంతమంది పికిల్స్ అమ్ముతున్నారు, కొంతమంది ఫుడ్ ఐటమ్స్ అమ్ముతున్నారు, మరికొంతమంది హోమ్ ఫుడ్స్ లాగా చాలా వరకు తయారు చేసి అమ్ముతున్నటువంటి సందర్భం. సో ఇట్లాంటివన్నీ తెర మీదకి వస్తున్నటువంటి సందర్భంగా ప్రజల ప్రాణాలతోటి ప్రజల ఆరోగ్యాలతోటి వీళ్ళందరూ చెలగాటం ఆడుతున్నట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో నిజంగా పూర్తి స్థాయిలో ప్రభుత్వం నుంచి కానీ లేకుంటే ఫుడ్ సేఫ్టీ అథారిటీస్ నుంచి కానీ పర్మిషన్స్ లేకుండా ఇటువంటి ఆన్లైన్ బిజినెస్లు ఎంతవరకు చేయొచ్చు? ఇది నిజంగా నేరం కాదా? ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడట్లేదా? ఏం జరుగుతుంది? మరి పోలీస్ శాఖ కానీ లేకుంటే ఫుడ్ సేఫ్టీ అధికారులు కానీ ఇటువంటి వాటి మీద నిఘా ఉంచారా? ఉంచితే ఎటువంటి చర్యలు ఉండబోతున్నాయి? మాట్లాడదాం. మనతో పాటు దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సరే, alekhya chitti pickles తెర మీదకి వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా మంది వీళ్ళని చూసి ఫాలో అయినటువంటి వాళ్ళు ఉన్నారు, చాలా మంది ప్రోడక్ట్స్ని తయారు చేసి సేల్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ దుకాణం బంద్ అయింది. మరి వాళ్ళ పరిస్థితి అంటే వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రమాదంలో పడినట్టుగానేనా?
ఆబ్వియస్లీ తెర మీదకి మంచి అంశం అనే అలేఖ్య వాళ్ళ రూపంలో వచ్చింది. బేసిక్గా ఏంటంటే సోషల్ మీడియా బాగా పాపులర్ అయిన తర్వాత అందరూ కూడా ఆర్డర్ల మీద మేము అది చేసిస్తాం, ఇది చేసిస్తాం అని ఆర్డర్స్ తీసుకోవడం, నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరు ఎలా చేస్తారో మనకు తెలియదు. మనకున్న నమ్మకం ఒకటే ఒకటి, హోమ్ ఫుడ్స్.
అవును,
హోమ్ ఫుడ్స్ అనగానే ఇంటిలో చేసినటువంటి ఇంటి భోజనం అనగానే ఆ కొంచెం అరే ఇది కంపెనీది కాదు ఇంటి. ఇప్పుడు అదే హల్దీరామ్స్ గులాబ్ జామున్ వస్తుంది, అది నిజంగా అథెంటిక్ బ్రాండెడ్, వాడికి అన్ని పర్మిషన్లు ఉంటాయి.
బ్రాండెడ్. అవును, ఉంటాయి.
కానీ
సేఫ్టీ కూడా వాళ్ళు కరెక్ట్గా తయారు చేస్తారు కూడా.
చేస్తారు. మన కర్మ ఏంటంటే ఆ డబ్బాని మనం పక్కన పెట్టేసి హోమ్ ఫుడ్స్ అబ్బా వీడి ఇంట్లో తయారు చేసిన గులాబ్ జామున్ వాడి దగ్గర కొంటాం. హల్దీరామ్స్ కంటే ఒక ప పది రూపాయలు ఎక్కువే ఉంటుంది ఇది. అంటే ఒక నమ్మకం, ఇంటి భోజనం ఇంట్లో తయారు చేసేది అని. ఇలా
అంటే క్వాలిటీ ఉంటుందని ఒక నమ్మకం అంతే.
నమ్మకం, నిజంగా నమ్మకం. కాకపోతే వీళ్ళకున్న పర్మిషన్స్ వాళ్ళకు ఉండవు. ఇప్పుడు రామోజీరావు పచ్చడికున్న పర్మిషన్ అలేఖ్య చిట్టికి లేదు. రామోజీరావు పచ్చడి ఏంటి విత్ పర్మిషన్, వాళ్ళు అన్ని సేఫ్ రికార్డ్స్ అన్నీ తీసుకుంటారు.
వాళ్ళు ఏమేమి కెమికల్స్ వాడాలి, ఎంత స్థాయిలో ఉండాలి, ఎంత రోజులు ఇది ఉంటుంది అనేది కూడా ఖచ్చితంగా ఉంటుంది.
ఎగ్జ ఎగ్జాక్ట్లీ ఏ ప్రిజర్వేటివ్స్ వాడుతున్నారో కూడా వెనకాలంతా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసి అది ఒక నీట్గా. వీళ్ళది అట్లా ఉండదు. వీళ్ళ బ్రాండ్ లోగో ఉంటుంది, వెనకాల ఎంత ఎంత డబ్బులు కట్టాలో అంత ఉంటుంది, లేదా మహా అయితే అడ్రస్, ఫోన్ నెంబర్, అంతకు మించి ఇంకేమీ ఉండవు.
Just brand Alekhya Chitti pickles dot in ఏదో Mobile WhatsApp number ఉంటుంది అంతే.
That's all. ఇలాంటి వాళ్ళు చాలామంది వచ్చేసారు ఇప్పుడు మార్కెట్లోకి. వీళ్ళొక్కరే కాదు, బోల్డ్ అంతమంది అన్ని లాంగ్వేజెస్లో అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు. కానీ ఇదంతా కూడా ఇల్లీగల్. నువ్వు ఒక కంపెనీ, చిప్స్ ప్యాకెట్ కంపెనీ పెట్టాలన్నా కూడా ముందెళ్ళి ఫుడ్ సేఫ్టీ దగ్గరికి వెళ్ళి ఇన్ని నింపి తర్వాత నీ కంపెనీ ఎక్కడో వాళ్ళకి చూపించి ఫైర్ సేఫ్టీ ఉందా, రేపటి రోజు ఒకవేళ సిలిండర్ పేలితే ఏంటి పరిస్థితి? అండ్ లేబర్ లైసెన్స్ ఉందా? నువ్వు ఎంతమంది లేబర్లను పెట్టుకుంటున్నావు? లేబర్ లైసెన్స్ కూడా చాలా important.
Even trades trade business licence కూడా కావాలి.
ట్రేడ్ బిజినెస్ లైసెన్స్ ఇవన్నీ ఉన్న తర్వాత లాస్ట్కి దానికి జిఎస్టీ ఉందా లేదా, అసలు నువ్వు జిఎస్టీ కడుతున్నావా? తక్కువ బిజినెస్ అయితే అవసరం లేదులే, బట్ అట్లీస్ట్ what ever. ఇవన్నీ చూసుకున్న తర్వాత నువ్వు అథెంటిక్గా అమ్ముతున్నావని తెలిస్తే వాళ్ళు నీకు ఒక సంతకం వేసిస్తారు, గో ఏమన్నా చేసుకో. నువ్వు ఎప్పుడైతే స్విగ్గీ జొమాటోలోకి రావాలన్నా కూడా వాళ్ళు ఇవన్నీ అడుగుతారు, మీకు ఇవన్నీ ఉన్నాయా లేవా అని. ఇవన్నీ ఉంటేనే స్విగ్గీ వాడు వాడు దాంట్లో చేర్చుకుంటున్నాడు. బట్ ఇక్కడ ఇప్పుడు ఏమవుతుందంటే ఊరికే ఒక పేరు విజ్ఞాన్ బాబు బిర్యానీ అని పెట్టేస్తాను నేను ఆన్లైన్లో, ఆర్డర్ చేయండి, నా నెంబర్ వేసేస్తున్నా, విజ్ఞాన్ బాబు విజ్ఞాన్ బాబు ఆర్డర్లు వచ్చేస్తున్నాయి. నేను ఫర్ ఎగ్జాంపుల్ బంజారా హిల్స్లో ఉన్నా, ఈ పరిధి మేరకు నేను ఇచ్చేస్తా, అయిపోయినాయి ఈరోజు పొట్లాలు. నెక్స్ట్ విజ్ఞాన్ బాబు పికిల్స్, అడ్డమైన చెత్త పికిల్స్ అన్నీ తయారు చేసేసి, నేను మంచిగా చేస్తున్నానా, నా చెమటోడ్చి చేస్తున్నానా, నా చెమటేసి చేస్తున్నానా ఎవరికి తెలియదు, కానీ చేసేస్తున్నా. ఇప్పుడు పచ్చడి మీద అట్లా అట్లా పడితే ఒక ఈగో దోమ బల్లపడింది, దాన్ని తీసేసే కదా ప్యాక్ చేస్తాను నేను, అది ఎవడు చూడ్డు కదా. ఆ రకంగా చేసేసి ఈ పర్మిషన్ లేకుండా ఏ మోతాదులో ఎంత కలపాలో కూడా వీళ్ళకి తెలియదు.
కాదు, ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత విజ్ఞాన్ బాబు బిర్యానీ బాగానే ఉన్నట్టుంది. సత్యబాబు బిర్యానీ ఆల్రెడీ ఫేమస్, వాళ్ళు కూడా రీల్స్ గీల్స్ ఇన్స్టాలోనే ఫేమస్ అయ్యారు సోషల్ మీడియాలో. మరి విజ్ఞాన్ బాబు బిర్యానీ కానీ విజ్ఞాన్ బాబు పికిల్స్ కానీ ఎందుకు పెట్టుకోకూడదు?
నాకు వద్దు బాబు అలాంటివన్నీ, ఎందుకు ఈ చండాలం
కాదు, ఐడియా బాగానే ఉంది కదా.
వద్దు. ఇప్పుడు ఇలా చెప్పి రేపు రోజు పెడితే తంతారు పట్టుకొని వీడు బల్లేస్తే తీసేస్తాడని ఆ రకంగా చేసి, అంటే నాకు ఏది ఏ మోతాదులో వేయాలో తెలియదు. తెలియనప్పుడు నేను దాన్ని ఏదో రకంగా అందరు కలిపేస్తున్నారు, యూట్యూబ్లో వేరే వాళ్ళ వీడియోలు చూసి వీళ్ళు తయారు చేసి దాన్ని నీట్గా ప్యాక్ చేసి అమ్మేస్తున్నారు. కొనే పిచ్చో కొనే పిచ్చోడు అరే రే రే నీకు మార్కెట్లో దొరికేదే అథెంటిక్.
అంటే స్మార్ట్ బిజినెస్ వర్క్.
దానికి ఇప్పుడు నువ్వు కొనే మార్కెట్ ప్రోడక్ట్స్కి ఇప్పుడు రామోజీరావు పిక్కలే, అది నీకేమన్నా అయితే నువ్వు కన్జ్యూమర్ కోర్టులో కేసు వేయొచ్చు. వీళ్ళ మీద నువ్వు కేసు వేయడానికి కూడా లేదు, నీకేమన్నా అయితే నువ్వు చస్తే చచ్చిపో అంతే.
సో ఇట్లాంటి వాళ్ళ మీద ఫుడ్ సేఫ్టీ అధికారులు కానీ లేకంటే పోలీసు కానీ విజిలెన్స్ ఇట్లాంటి వాళ్ళు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ దృష్టి పెడతారు. ఆన్లైన్లో ఇప్పుడు అలేఖ్య చేసిన పాపానికి మన వాళ్ళు అందరూ ఎంతమంది దులిపితే ఎంతమంది పోతారో నాకు తెలియదు.
ఎంతమందికి బహుశా ఒక మచ్చుక్కి
నైంటీ పర్సెంట్ వీళ్ళే ఉన్నారండి, ఎవరికి లేవు. మన ఆర్టిస్టులు కూడా చాలామంది చేస్తున్నారు ఆన్లైన్లోనే, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి వంటలు చూపించేసి వాళ్ళ బ్రాండ్ మీద కారాలు, ఆ పొడులు, జంతికలు, చెక్కలు అన్నీ అమ్మి డబ్బా డబ్బా పోగేసి మరీ ఇస్తున్నారు ఇట్లా.
ఆ డబ్బాకు మళ్ళీ ఇన్ఫ్లుయెన్సర్ తోటి బ్రాండింగ్ ఉంటుంది.
బ్రాండింగ్ కూడా ఉంటుంది. సో అందుకని అరే ఎంతసేపు ఇప్పుడు ఇంకా చెప్పాలంటే మన అత్తమ్మ ఫుడ్స్ ఉందా, మేబీ వాళ్ళకి పర్మిషన్ ఉంటే ఉందేమో నాకు తెలియదు, తీసుకుంటే అలా చేసుకోవాలి. ఎందుకంటే ఉపాసన గారు ఆల్రెడీ బిజినెస్ మ్యాన్ కాబట్టి అన్నీ చూసుకొనే చేస్తారు. అట్లా లైసెన్స్ తీసుకొని ఏదైనా చేయండి. ఊరికే ఆన్లైన్లోకి వచ్చేసి ఏవి పడితే అవి తయారు చేసేసి జనాలకు అంటగట్టేసి వాడికి రేపు ఏమైనా నీ బాధ్యత కాదు. సింపుల్ చెప్పాలంటే ఇది ఒక ఆన్లైన్ మోసం. ఇది ఇంకా చెప్పాలంటే నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నావు.
ఎస్, Thank you sir. So మొత్తం మీద ఖచ్చితంగా ఇప్పుడు అలేఖ్యను ఫాలో అవుతున్నటువంటి చాలా మంది ఎంటర్ప్రీనర్స్, ఫుడ్కి సంబంధించినటువంటి వాళ్ళు పర్మిషన్ లేకుండా, పూర్తి సేఫ్టీ మెజర్స్ లేకుండా ఎవరైతే ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసి కొంత లైమ్ లైట్లో ఉంటారో వాళ్ళ కొంప కూడా ఇప్పుడు ఖచ్చితంగా మునుగుతోంది అని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. సో మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.